ఈ వీడియోలో vaqf బోర్డ్ బాగోతం, అసలు vaqf బోర్డ్ అంటే ఏంటిది, ఆ vaqf బోర్డ్ ఎందుకోసం వచ్చింది, ఎవరి ప్రయోజనాల కోసం వచ్చింది, vaqf బోర్డుకు సంబంధించిన చట్టాలు ఏంటివి అనే విషయాన్ని చర్చించుకుందాం. అదేవిధంగా ఎన్ని మతాలు ఉన్నాయి, ఆ మతాల పుట్టు పూర్వోత్తరాలు ఏంటివి, ఏ మతం వల్ల ఎంతమంది లబ్ధి పొందిర్రు, ఎవరి స్వార్థం కోసం ఏ ఏ మతం పుట్టిందనే విషయం కూడా ఈ వీడియోలో చర్చించుకుందాం. ఇంకా వివరాలలోకి వెళ్ళినట్టయితే, vaqf బోర్డ్ అనేది ముస్లిం మత పెద్దలు అందరు కలిసి ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ నుంచి అనేక రకాల భూములను సేకరించడం జరిగింది. గతంలో ఏవైతే పబ్లిక్ తక్కువ ఉండడం వలన గవర్నమెంట్ భూములు అడ్డగోలుగా ఉండేవి. ఈ గవర్నమెంట్ భూములు ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు వాటిని ఈ vaqf బోర్డ్ అనేది ఆ స్థలాన్ని దగ్గరికి పోయి అక్కడ పాకా వేసి ఇది మాదే భూమి అని డిక్లేర్ చేసేది. డిక్లేర్ చేస్తే అదే చట్టంగా భావించి ఆ vaqf బోర్డుకు ఆ భూమిని రాసిచ్చేవారు. ఈ విధంగా vaqf బోర్డులు అనేవి ఒక స్వేచ్ఛాయుత నచ్చిన భూమిని, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే 1500 సంవత్సరాల క్రితం ఇస్లాం అనే మతమే లేదు. ఆ మతం పుట్టనప్పుడే, ఆ మతం ఆవిర్భావం కాకముందే, ఈ vaqf బోర్డ్ అనేది పుట్టక ముందుకే ఉన్నటువంటి తమిళనాడులో ఉన్న ఒక ఆలయాన్ని కూడా ఈ ఆలయం ఉన్న జాగా మాది అని ఈ vaqf బోర్డ్ క్లెయిమ్ చేయడాన్ని, vaqf బోర్డ్ క్లెయిమ్ చేయడంతో ఆ vaqf బోర్డుకు సంబంధించిన భూమిగా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇట్లా అనేక చోట్ల ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక భూములు, ఏది రాచకొండ గుట్టల్లో కూడా vaqf బోర్డు భూములు ఉన్నాయి అని ఈ vaqf బోర్డు వాళ్ళు కేటాయించుకోవడం జరుగుతుంది. ఇది ఒక అతిపెద్ద స్కామ్ లాగా తయారైంది. దీని ఉద్దేశము, దీని మతలబ్ అనేది చాలా మంచి ఉద్దేశంతో ముస్లిం మత పెద్దలు సృష్టించినటువంటి ఈ vaqf బోర్డు వల్ల ఆ vaqf బోర్డులో ఇప్పుడు చేరిన నూతనంగా వచ్చినటువంటి మిడిమిడి జ్ఞానస్తులు, vaqf బోర్డు పరిమితి పరిణతి తెలియని వ్యక్తులు vaqf బోర్డుని అక్రమంగా వాడడానికి మొదలుపెట్టారు. అనేక ఆస్తుల మీద ఈ vaqf బోర్డు పెత్తనం అనేది మొదలయ్యింది. దీనివల్ల కంటికి కనపడిన జాగా, కంటికి నచ్చిన జాగా ఏదైనా ఉంటే ఇది మాదే భూమి అని ఈ vaqf బోర్డు వాళ్ళు ప్రకటించడం వల్ల ప్రతి చోట అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఉదాహరణకి ఇంకొక పెద్ద ఉదాహరణ చెప్పాలంటే, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచినటువంటి యాంటీలియా బిల్డింగ్, ముఖేష్ అంబానీ బిల్డింగ్ ఏదైతే ఉందో 10,000 కోట్లతో నిర్మించిన బిల్డింగు, ఈ బిల్డింగ్ కట్టిన జాగా కూడా మాదే అని చెప్పుకునే దుస్థితికి దిగజారింది ఈ vaqf బోర్డ్ అనేది.
దీనికి కారణం ఏంటంటే, ఒక్కసారి vaqf బోర్డు ఇది మాదే భూమి అని ఏ జాగనైతే పాక వేస్తుందో అది vaqf బోర్డుకు చెందేలా, ఆపోజిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోరు మూసుకొని తట్టా బుట్టా సదురుకొని పోయేలా ఇది చట్టం ఉంది. ఈ చట్టం అడ్డం పెట్టుకున్న ఈ vaqf బోర్డు అనేక ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తూ అక్రమంగా ఆర్జిస్తుంది. ఈ విషయాన్ని తట్టుకోలేని అనేక కేసులు, కొట్లాటలు, మత కల్లోలాలు, ఎన్నో రకాల అక్రమాలకు పునాదిగా మారింది ఈ vaqf బోర్డ్ అనేది. vaqf బోర్డు ఉద్దేశం వేరు, vaqf బోర్డు తయారైన విధానం వేరు. దీనివల్ల దీనికోసం అనేక సవరణ చట్టాలు తేవాలని చెప్పి ఎప్పటి నుంచో సమాజంలో డిమాండ్ ఉన్నప్పుడు ఈ డిమాండ్ను ఇప్పుడు అనుసరించే కార్యక్రమం ముందుకొచ్చింది. నిజానికి vaqf బోర్డు ఈ ఆస్తి తనదే అని ఎక్కడైతే ప్రకటిస్తుందో ఆ ఆస్తికి సంబంధించిన పూర్వపు ఆధారాలు, లింకులు అన్నీ vaqf బోర్డ్ దగ్గర ఉండాలి అని ఇప్పుడున్న vaqf బోర్డ్ చట్టం, కొత్త చట్టం రాబోతుంది. దీనివల్ల అనేకంగా జనాలు ఎవరైతే బీద బిక్కి పేద మధ్యతరగతి జనాలున్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి భూములు ఈ vaqf బోర్డు గుంజుకోకుండా ఆపే ఒక శక్తిలాగా ఈ చట్టం అనేది రాబోతుంది. అదేవిధంగా ఇక పోయినట్టయితే ఈ ఇస్లాం మతం అనేది కేవలం ఒక 1500 1600 సంవత్సరాల క్రితం మాత్రం మహమ్మద్ ప్రవక్త అనే వ్యక్తి ఆయన భగవంతుణ్ణి శివారాధ్యుడిగా, శివుని భక్తుడిగా ఆయన ఆరాధనలు పూజలు చేసి ఒక జ్ఞానాన్ని సంపాదించుకొని తనకంటూ పేరు ప్రఖ్యాతి, తన తర్వాత తరాలు తనను అవలంబించాలి, తనను పాటించాలని చెప్పి ఆయన ఒక మతాన్ని సృష్టించడం జరిగింది. అదే ఇస్లాం మతం. కాలక్రమేణా ఈ ఇస్లాం మతం అనేది ప్రపంచవ్యాప్తంగా పాకి ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద మతంగా విజృంభించింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ఇస్లాం మతస్థులు, ఇస్లాం మతానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. నిజానికి ఈ ఇస్లాం మతం మూడవ మతంగా, మతాన్ని ప్రచారం చేసే మూడవ మతంగా మనం భావించవచ్చు. అంతకుముందే క్రిస్టియన్ మతం పుట్టింది. ఈ క్రిస్టియన్ మతం పుట్టుకనే అనేక మతాల పుట్టుకకు జీవనాడి అయ్యింది. ఈ క్రిస్టియన్ మతం ఎలా పుట్టిందంటే, క్రిస్టియన్ మతం ఉద్దేశం ఏంటంటే, క్రిస్టియన్ మిషనరీస్ మనం చూసి వాటిని అర్థం చేసుకుంటేనే వాటిలో ఉన్న ఆంతర్యం కనపడుతుంది. ఒక వ్యక్తి తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన పేరు ప్రఖ్యాతుల కోసం అనేక పురాతన గ్రంథాలను, శాసనాలను చదివి కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానం మిడిమిడిగా ఉండడం వలన ఈ మిడిమిడి జ్ఞానంతో ఆయనకొచ్చిన ఆ జ్ఞానంతో ఒక రకమైన జనాలను ఒక మభ్యపెట్టి, ఇప్పుడున్న బాబాలలాగా ఆయన జనాలను మభ్యపెట్టి తన చుట్టూ తిప్పుకునేవాడు. ఈ కార్యక్రమంలో భాగంగా అది చినిగి చినిగి గాలి వానైనట్టు ఆ మతం పుట్టుక జరిగింది. ఇది ఒక మతంగా ఆ తర్వాత కాలక్రమేణా దీంట్లో జాయినింగ్స్ చేసుకోవడం, బీదవాళ్లను టార్గెట్ చేసి బీదవాళ్లకు డబ్బులు వెదజల్లుతూ ఈ మతాన్ని ప్రోద్బలం చేస్తూ అనేకులకు ఈ క్రిస్టియన్ మతాన్ని చుట్టడం వల్ల మత మార్పిడికి శ్రీకారం చుట్టింది. ఈ మత మార్పిడి వల్ల కొంతమంది వ్యక్తులు తమ మనోభావాలు దెబ్బతింటున్నాయని వారి వారి మధ్యలో కలహాలు సృష్టించబడ్డాయి. పురాతన గ్రంథంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్లకు ఈ క్రిస్టియన్ మత ఆవిర్భావ సృష్టికర్త ఉన్నటువంటి వీళ్ళకు సంబంధించిన వర్గాలకు వర్గ భేదాలు, వర్గ గొడవలు రావడం వల్ల కాలక్రమేణా ఇది పెరిగి చినిగి చినిగి గాలివానైనట్టు, ఈ చిలికి చిలికి గాలివాన అయినట్టు ఈ క్రిస్టియన్ మతం అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రబలి ప్రోద్బలంతో అనేకులకు చుట్టడం వలన ఇది ఒక ఎంఎల్ఎం సిస్టాన్ని ఫాలో కావడం వల్ల ప్రపంచం మొత్తం క్రిస్టియన్ మతం నెంబర్ 1 స్థానానికి చేరుకుంది. నెంబర్ 1 స్థానానికి చేరుకున్నాక క్రిస్టియన్ మతస్థులు ప్రతి ఊరిలో తమకంటూ ఒక చర్చి ఉండాలని చెప్పి ఒక చర్చి, ఒక చెక్క సిలువను తయారు చేసి అక్కడ వేయడం జరిగింది. ఈ చెక్క సిలువలు ఎందుకు వచ్చినాయి అని అంటే ఇవి తక్కువ ఖర్చుతో తయారయ్యే, ఈజీగా తక్కువ రోజులలో తయారు చేయగలిగే ఏకైక వస్తువు ఏంటంటే ఒక చెట్టును కొట్టి ఒక గంటల వ్యవధిలోనే ఒక చిలువను తయారు చేయగలుగుతారు. ఆ విధంగా ఈజీ ప్రాసెస్ అయినందున హిందువుల యొక్క ఒక విగ్రహాన్ని చెక్కాలంటే నెలల తరబడి వ్యవధి పట్టేది. ఈ నెలల వ్యవధిలో ఒక విగ్రహాన్ని తొలిచి ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి వాళ్ళు పూజించేసరికి ఈ క్రిస్టియన్ మతస్థులు చెక్కలను అడ్డమోటి నిలువోటి పెట్టి దాన్ని సిలువగా భావించి అదే దైవం అని చెప్పి అనేక చోట్ల సిలువలు ప్రారంభించి చర్చిలు పెట్టి కమిటీలను, కమ్యూనిటీలను, మిషనరీస్లను రకరకాలుగా సృష్టించి ప్రజలలో డబ్బు లేని బీదవాళ్లకు డబ్బులు పంచుతూ ఆ తర్వాత దశమ భాగాలు గుంజుతూ ఈ విధంగా సమాజాన్ని పట్టి పీడిస్తూ మొత్తానికి మతాలన్నింటికీ మతం అనే పదానికి సృష్టించినటువంటి ఏకైక మతం క్రిస్టియన్ మతం. ఇక్కడ నా ఉద్దేశం ఏ మతాన్ని దూషించడము కాదు, ఏ మతాన్ని విమర్శించడం కాదు.
ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, క్రిస్టియన్ మతం అనేది ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఆ తర్వాత అనేక మతాలు పుట్టుకొచ్చినాయి. వితిన్ 300 సంవత్సరాల లోపే, క్రిస్టియన్ మతం వచ్చిన 300 సంవత్సరాల లోపే అనేక మతాలు, ముస్లిం మతం, జైన మతం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బౌద్ధిజం, జైనిజం, సిక్కిజం, ఇలా అనేక మతాలుగా స్ప్రెడ్ అయ్యి మొత్తానికి ప్రజలలో ఒకటిగా ఉండి ఒకే ధర్మాన్ని, ధర్మం, న్యాయం, చట్టం అనే విధానాలను పాటిస్తున్న సనాతన ధర్మంలో బతికే ప్రజలందరూ మతం అనే ఒక కొత్త పదానికి నాంది పలికి ప్రజలలో విభజన భావం వచ్చింది. మేము హిందీ మతం, మాది ముస్లిం మతం, మాది క్రిస్టియన్ మతం అని చెప్పుకుంటూ ఒకరి మధ్య ఒకరికి గొడవలు సృష్టించి ఈ మిషనరీ స్వార్థం అనేది చేతగాని దద్దమ్మలు, సోమరిపోతులు వేసిన బీజం వల్ల సమాజం మొత్తం పీడించబడ్డది, పీడిస్తూనే ఉన్నారు ఇప్పటికి కూడా. దశమ భాగాల పేరిట సాధారణ ప్రజలు సంపాదించే వాటాలు దోచుక తింటున్నటువంటి మతంగా ఈ మతం ప్రబలుతూనే ఉంది. ప్రబలడానికి ముఖ్య కారణము ఈ మత పెద్దల దగ్గర ఒక్కసారి ఒక పాస్టర్గా అవతారం ఎత్తిందంటే అతని జీవితానికి సరిపడ ఆదాయ వనరు ఏర్పాటు చేసుకున్నట్టుగా భావించి ఊరూర ఒక చర్చి కట్టి ఒక్కొక్క చర్చికి ఒక ఫాదర్ అని పేరు పెట్టి, ఈ ఫాదర్ అనే పదం అనేది కూడా తప్పు. ఎందుకంటే ఫాదర్ అంటే తండ్రిని పిలవాలి, మత పెద్దలను ఫాదర్ అని పిలవడం కరెక్ట్ కాదు అని జనమందరూ గమనించాలి. మొత్తానికి ఏది ఏమైనా క్రిస్టియన్ మతం, ఆ తర్వాత ఇస్లాం మతం, జైన మతం, బుద్ధ మతం, సిక్కు మతం, ఇలా మతాలన్నీ పుట్టుకొచ్చిన తర్వాత ప్రజలలో మత కల్లోలాలకు కొత్త బీజం పోయబడ్డది. అంతకుముందు వర్ణాల తారతమ్యంతో కొట్లాటలు నడిస్తే, అంతకుముందు రాజరికాల కోసం కొట్లాటలు నడిస్తే, ఈ మతాలు వచ్చిన తర్వాత పని చేసుకునే వానికి, ఒక్కొక్క పని చేసేవాడికి ఒక కులాన్ని అంటగట్టి కులం అనే ప్రాతిపదిక తీసుకొచ్చి కులం మతం అనే రెండు చిచ్చులు పెట్టి ప్రజలను పట్టి పీడిస్తూ రాజకీయంగా లబ్ధి పొందే నీచ వ్యవస్థ ప్రస్తుతం భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రబలుతుంది. ఈ మతం కులం అనే ఈ రెండు దరిద్రాలను వదిలేస్తే, ధర్మం న్యాయం అనే రెండు విధానాలను పాటిస్తే, ఈ రెండు విధానాలు చెప్పేదే సనాతన ధర్మం. సనాతనం అనేది ధర్మం, మతం కాదు అని తెలిసిన వాళ్ళు ఎవరైనా మేము హిందువులం, మేము ముస్లింలం అని చెప్పుకోకుండా మేము సనాతనీయులం అని చెప్పుకున్నప్పుడు భారతదేశంతో పాటు ప్రపంచంలోని అనేక దేశాలు కూడా ఒకే తాటిపై ఉండి అభివృద్ధికి, ప్రగతికి పాటుపడి ప్రకృతి విపత్తులకు దూరంగా ఉంటాయి. ఈ ప్రకృతి విపత్తులు రావడానికి ముఖ్య కారణం కూడా ఈ మత కల్లోలాలే. మత కల్లోలాల వల్ల అడ్డగోలిగా పొల్యూషన్ ఏర్పడి, అనేక రకాల పొల్యూషన్ ఏర్పడడం వల్ల గాలి, నీరు, వాతావరణ పొల్యూషన్ల కారణంగా వాతావరణంలో మార్పులు వచ్చి ప్రకృతి విపత్తులు జరుగుతున్నాయి. వీటన్నింటికీ ముఖ్య కారణమే కులం, మతం అనే ఈ రెండు గజ్జీలు, కులగజ్జి, మత పిచ్చి. ఈ రెండిటిని వదిలేసిన మనుషులు ధర్మం, న్యాయం అనే విధానాన్ని పాటిస్తూ నీతిగా బతికే ప్రయత్నం చేస్తారు. నీతి నిజాయితీగా బతికినప్పుడు జనంలో ధైర్యం ఉంటుంది. అదే గుండె ధైర్యంగా భావిస్తారు.